అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ పెట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జూలైలో ఆషాఢమాసం ప్రారంభం అవబోతోంది. ఆషాఢ అమావాస్య రోజున ఈ పనులు చేస్తే పితృదోషం తొలగిపోతుంది. ఈ తప్పులు చేస్తే మాత్రం చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. జాగ్రత్త. ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు ఇది అనువైన సమయమని అంటారు. అందుకే ఆషాఢ అమావాస్యలో కొన్ని పనులు చేస్తే పితృ అమావాస్యకు సమానమైన ఫలితాలు లభిస్తాయని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన పనులు చేస్తే పితృదోషం, కాలసర్పదోషం నుండి బయటపడవచ్చు అంటున్నారు. ఈ ఏడు ఆషాఢ అమావాస్య ఎప్పుడు వస్తుంది, ఆ రోజున ఏం చేయాలో మనం ఈరోజు తెలుసుకుందాం. అమావాస్య తిథి హిందువులకు ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన రోజు. మరి కొద్ది రోజుల్లో అమావాస్య రాబోతుంది. మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య చాలా ముఖ్యమైన తిథి. ఈ రోజున స్నానం, దానాలు చేస్తారు. శాస్త్రాల ప్రకారం ఆషాఢమాసంలోని అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు తమ కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారని భావిస్తారు. అందుకే ఆషాఢ అమావాస్యలో కొన్ని పనులు చేస్తే పితృ అమావాస్యకు సమానమైన ఫలితాలు లభిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన పనులు చేస్తే పితృదోషం, కాలసర్పదోషం నుండి బయటపడవచ్చు అంటున్నారు. ఈ ఏడు ఆషాఢ అమావాస్య ఎప్పుడు వస్తుంది, ఆ రోజున ఏం చెయ్యాలో మనం తెలుసుకుందాం. ఆషాఢ అమావాస్య తిథి ఎప్పుడు? హిందూ క్యాలెండర్ ప్రకారం అమావాస్య తిథి శుక్రవారం అనగా జూలై ఐదు ఉదయం నాలుగు గంటల యాభై ఏడు గంటల నిమిషాలకు వస్తుంది. మరుసటి రోజు అంటే జూలై ఆరు శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు వరకు అమావాస్య ఉంటుంది. జూలై ఐదున ఉదయం తిథి ప్రకారం అమావాస్య జరుపుకుంటారు. ఆషాఢ అమావాస్యలో ఏం చెయ్యాలి? గ్రంథాల ప్రకారం ఆషాఢ అమావాస్య చాలా ప్రాముఖ్యతను కలిగిన ప్రత్యేకమైన రోజు. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం చేయడం ఆనవాయితీ. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఆ రోజు పేద ప్రజలకు బట్టలు, ధాన్యాన్ని దానం చేయండి. పూర్వీకులకు తర్పణం చేసేటప్పుడు కుశ, నల్ల నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను మీ చేతులతో ఉంచుకోండి. ఆషాఢ అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. చనిపోయిన పూర్వీకులు అశ్వత్థ వృక్షంలో ఉంటారని నమ్మకం. అలాగే సాయంత్రం ఇంటికి దక్షిణం వైపున ఆవనూనె దీపం వెలిగించండి. ఈరోజు పిండి పిండిని దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రోజున మీరు ఉప్పు, పంచదార కూడా దానం చేయవచ్చు. ఆషాఢ అమావాస్యలో ఏం చేయకూడదు?
ఆషాఢ అమావాస్య తిథిలో కొన్ని నియమాలు పాటించడం ముఖ్యం. మీరు ఈ రోజును మర్చిపోయి కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకండి. అంటే వాళ్ళని తిట్టడం, కోప్పడటం లాంటి పనులు చేయకండి. ఈ రోజు మద్యం లేదా మాంసాన్ని తాకవద్దు. ఈరోజు ఎవరితోనూ గొడవలు పడకుండా ఉండడం మంచిది. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతన్ని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. చూశారు కదా, ఆషాఢ అమావాస్య రోజున ఈ పనులు చేస్తే పితృదోషం కలగకుండా జాగ్రత్త పడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.